ఎమర్జెన్సీ చీకటి అధ్యాయానికి 50వ సంవత్సరం జూన్ 25 రాజ్యాంగ హత్యధివస్. ఎమర్జెన్సీ వ్యతిరేకంగా మెదక్ జిల్లా కేంద్రంలో యువ మోర్చా జిల్లా అధ్యక్షుడు సతీష్ ఆధ్వర్యంలో జిల్లా సదస్సు మెదక్ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోమల ఆంజనేయులు మాట్లాడుతూ 1971లో పార్లమెంట్ ఎలక్షన్లో రాయల వల్ల నాడు ఇందిరాగాంధీ పోటీ చేయడం, ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా రాజు నారాయణ పోటీ చేయడం జరిగింది. రాజ్యాంగ విరుద్ధంగా అధికారం అడ్డం పెట్టుకొని ఇందిరాగాంధీ గెలవడం జరిగింది. అవినీతితో గెలిచిందని రాజనారాయణ ఆరోపణ, దానికి సంబంధించి అలహాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. అవినీతితోటి గెలిచింది కాబట్టి ఎన్నిక రద్దు చేయడం జరిగిందని వారు ప్రసంగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యే రెడ్డి, సి శ్రీనివాస్, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ రాగి రాములు, సుభాష్ గౌడ్, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు బైండ్ల సత్యనారాయణ, జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షుడు గడ్డం కాశీనాథ్, మెదక్ అసెంబ్లీ కన్వీనర్ మసూదన్, జిల్లా అధ్యక్షులు సిద్ధరాములు, కల్కి నాగరాజ్, ప్రభాకర్, రంజిత్ రెడ్డి, నయన్ ప్రసాద్, జిల్లా కన్వీనర్ రాములు నాయక్, కిసాన్ మోర్చా ఎన్ రెడ్డి, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి భరత్ రామ్, బీజేఎం జిల్లా ఉపాధ్యక్షులు ప్రశాంత్ సాయి, విజయం అసెంబ్లీ కన్వీనర్ కంచం సాయి, మెదక్ జిల్లాలోని వివిధ మండలాల బీజేపీ పార్టీ అధ్యక్షులు నయన్ ప్రసాద్, శ్రీనివాస్, చంద్రశేఖర్, అవినాష్ రెడ్డి, సంతోష్ చారి, వీణా, హరీష్, జిల్లా నాయకులు, వివిధ మండలాల మోర్చాల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, ప్రభారీలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సమావేశం ముఖ్య అతిథి కోమల ఆంజనేయులు మాట్లాడుతూ,
ఆ రోజు ఆమెను ఒప్పుకోలేదు. ఒక విదేశీ వనిత ఈ దేశానికి ప్రధానమంత్రి కావడానికి వీలు లేదు అని రాజ్యాంగంలో ఉంది, కాబట్టి నేను నిన్ను ఆహ్వానించను. కాంగ్రెస్ వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా ప్రధానమంత్రి సోనియా గాంధీ రాష్ట్రపతి భవన్కు పోతే ఆమె అతను కుండ బద్దలు కొట్టినట్టు రాష్ట్రపతి చెప్పడం జరిగింది. దాంతో ఏం చేయాలనేటువంటి ఆలోచన లేకుండా సతమతమై చివరికి మన్మోహన్ సింగ్ను మనం మౌనముని అనేటువంటి అతనికి ఒక పేరు వచ్చింది కాబట్టి ఇతను మనం చెప్పినట్టు వింటాడు అనేటువంటి ఉద్దేశంతో మన్మోహన్ సింగ్ను ప్రధానమంత్రి చేయడం అంటే జరిగింది. సమర్థించినటువంటి ఏకైక పార్టీ సిపిఐ. వాళ్ళు ఇప్పుడు మనకు మానవ హక్కుల గురించి మనకు చెప్తారు. వాళ్ళు అసలు మానవ హక్కులు అనేటువంటిది సిపిఐ వాళ్ళకు లేవు అనేటువంటిది మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.